Ninety nine R F B company के हैं। हम लोग दो टीम इधर फैमिलाइजेशन ड्यूटी के लिए आते हैं। हम इसलिए आते हैं एरिया का फेमैक्स करने, फैमिलाइजेशन ड्यूटी के लिए। हर इलाका, हर चीज़ का रीजनल और पॉलिटिकल कोई कम्युनिकल राइट्स होने पर हम लोग इधर तुरंत अचानक इधर पहुंचने का और हमको आसान रहेगा और उस राइट्स को शांति रखने के लिए हम जल्दी से जल्दी इधर पहुंचते हैं।
మా గౌరవనీయులైన ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు రాపిడ్ యాక్షన్ ఫోర్స్ ninety nine battalion వచ్చేసి మన ఎమ్మిగనూరు టౌన్లో కవాతు నిర్వహించడమైనది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల యొక్క అవేర్నెస్ కలిగించడం కోసము, అదేవిధంగా ప్రజలలో ఒక మంచి భరోసాను ఏర్పాటు చేయడం కోసము ఏర్పాటు చేయడం జరిగింది. రాబో గణేష్ నిమజ్జనం కావచ్చు, అదేవిధంగా మంత్రాలయ ఆరాధోత్సవం కావచ్చు, అదేవిధంగా ఉరుకుంద స్వామి ఏరణోత్సవాలు కావచ్చు, వీటి విషయాల్లో ఎటువంటి కమ్యూనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇబ్బంది లేకుండా ఉండాలని, అదేవిధంగా రాజకీయ పరంగా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని ప్రజలకు ఒక మంచి భరోసా కల్పించడం కోసం ఈ కవాతును ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు సెంట్రల్ ఫోర్సెస్ కాబట్టి బయట నుంచి వచ్చినప్పుడు మన ఊరు ఏ విధంగా ఉంది, మన యొక్క వాతావరణం ఏ విధంగా ఉంది, వాళ్ళకి అలవాటు కావడం కోసం అని చెప్పేసి వాళ్ళ ఫ్రీ టైంలో కూడా మనకు వచ్చి విజిట్ చేసి పోతుంటారు. ఆ విజిట్లో భాగంగానే ఈరోజు మన ఎమ్మిగనూరు టౌన్ రావడం జరిగింది. అదేవిధంగా మన టౌన్ మొత్తం కూడా ఒక రౌండ్ బై వాక్ వాళ్ళ యొక్క అధునాతన వెపన్స్ కూడా పబ్లిక్కి కనిపించే విధంగా మనం ఎగ్జిబిట్ చేసుకుంటూ కవాతు నిర్వహించడం.